అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు తెలుసుకోబోయే అంశం పేరు అందరి జీవితం ఒకేలా ఉండదు. సమాజంలో అందరిది ఒకే రీతి జీవితం ఉండదు. పైన పటారం లోన లొట్టారం అన్నట్లు మనకు అట్లా కనిపిస్తుంది అంతే. అందరి జీవితం ఒకేలా ఉండదు. వారితో నీ జీవితాన్ని అన్వయించుకోకూడదు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా ఉంటుంది. సమాజంలో ఉన్న మనుషుల్ని గమనించండి. వారి ప్రవర్తన బట్టి నీ తీరును మార్చుకో. మూర్ఖులకు బడాయి బాబులకు ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుంది. మనిషిని చూసి గౌరవం ఇవ్వకు, మనసును చూసి గౌరవం ఇవ్వు. హద్దుమీరి ఎవరికీ దగ్గరవ్వకు, వారి ముందు లోకువైపోతావు. అవసరమైతేనే మాట్లాడు, అవసరానికి మించి మాట్లాడుకు. నీ మంచితనాన్ని అలుసుగా తీసుకునే లోకంలో బ్రతుకుతున్నావని గుర్తించు. విలువలేని మనుషులకు నువ్వు విలువిస్తే తగిన గుణపాఠం చెప్తారు. అందుకే అతి చనువు, అతి మర్యాద ఎవరికీ ఇవ్వకు. చనువిచ్చావో సంకనెక్కేస్తారు. అతి మంచితనం, అతి గౌరవం నువ్వు ఎదుటి వ్యక్తికి ఇస్తే దానికి తగ్గ మూల్యం చెల్లించవలసి వస్తుంది. మంచితనం చేతకానితనం కాకూడదు. నీ ఆత్మ అభిమానాన్ని భంగం కలిగించే విధంగా ఉండకూడదు నీ జీవితం. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో మనుషుల మనసును చూసి ప్రవర్తించు. ఏది పంచుకోవాలో, ఏది తెంచుకోవాలో, ఏది ఉంచుకోవాలో ఎదుటి వ్యక్తి యొక్క తీరును బట్టి నీ తీరును మార్చుకో. ఈ రోజుల్లో బతకాలంటే మంచితనం ఉండాలి, అవసరమైతే మొండితనం కూడా ఉండాలి. మంచితనము మనుషులపై చూపించాలి, మొండితనం అనేది పరిస్థితులపై చూపించాలి. పరిస్థితులకు తగ్గట్టుగా మనం ముందుకు సాగాలి. ఓకేనండి, మీకు నచ్చిందా? మీకు నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.